Hello friends, Andhra Pradesh Capital Region Development Authority Vijayawada నుంచి అయితేనండి మనకు ఒక జాబ్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనిలో భాగంగా మేనేజర్ అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ పోస్టులు కాంట్రాక్ట్ బేస్ మీద అయితే భర్తీ చేయనున్నారు. పోస్టును బట్టి ప్రతి నెల 45,000 అలాగే 35,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారండి. ప్రజెంట్ 1 ఇయర్ కాంట్రాక్ట్ బేస్ మీద అయితే భర్తీ చేయనున్నారు. సో మన పర్ఫార్మెన్స్ చూసి సో మళ్ళీ రెన్యువల్ చేస్తారండి. కాబట్టి ఇటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళందరూ వీడియోను పూర్తిగా చూసి మీకంటూ ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. గుర్తుపెట్టుకోండి, ఈ ఉద్యోగానికి అప్లై చేసేటప్పుడు ఎటువంటి ఎగ్జామ్ కూడా ఏం కండక్ట్ చేయరండి. ఒకే ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, లేదంటే అప్లై చేసే జనాలను బట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఉద్యోగాన్ని అయితే ఇస్తారండి. ఇవన్నీ కూడా మనకి ఏపీలోని ఆల్ ఓవర్ ఏపీలో అయితే పోస్టులు అయితే ఉంటాయండి. బట్ మ్యాక్సిమం ప్రజెంట్ ఉన్న పోస్టులు వచ్చేపాటికి మనకి అమరావతి అదేవిధంగా విజయవాడలో జాబ్ లొకేషన్ ఉండే అవకాశం ఉందండి ప్రస్తుతానికి. తర్వాత ఏదైనా అవకాశం ఉంటే మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ లాంటివి పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఉద్యోగాలకండి మనం ఆఫ్లైన్లో కాదండి, ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఎటువంటి ఫీ కూడా ఉండదండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మన నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే, Andhra Pradesh Capital Region Development Authority Vijayawada నుంచి ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా రిలీజ్ చేశారండి. దీనిలో భాగంగా మొట్టమొదటిగా మేనేజర్ అకౌంట్స్ అండి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేపాటికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ అకౌంటింగ్ కానీ, కామర్స్ కానీ, లేదంటే దానికి ఈక్వలెంట్ స్టడీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మేనేజర్ పోస్ట్ కాబట్టి దీనికి 7 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తా అంటున్నారండి. బట్ ఒకవేళ కనుక మీ యొక్క ఎడ్యుకేషన్ నుండి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ అప్లై చేయండి అండి. ఎందుకంటే దీనికి ఎటువంటి ఫీ కూడా లేదు కాబట్టి త్రూ the interview ద్వారా ఈ ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి ట్రై చేయండి అండి. అదేవిధంగా సో వీళ్ళు మస్ట్ అండ్ షుడ్గా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలండి. అదేవిధంగా అకౌంటింగ్ మీద మంచి నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. సో వీళ్ళు ఎప్పటికప్పుడు అకౌంట్స్ బుక్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉండాలండి. వీళ్ళకి ప్రతి నెల 45,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. మరి రెండో పోస్ట్ అండి, ఎగ్జిక్యూటివ్ కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అండి. దీనికి కూడా గ్రాడ్యుయేషన్ ఇన్ ఫైనాన్స్ కానీ, అకౌంటింగ్ కానీ, మార్కెటింగ్ కానీ చదివిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి ప్రతి నెల 35,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. సో వీళ్ళు మస్ట్ అండ్ షుడ్గా కమ్యూనికేషన్ స్కిల్స్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ మూడు వచ్చుంటే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారండి. అదేవిధంగా డ్రాఫ్టింగ్ స్కిల్స్ కూడా వచ్చి ఉండాలన్నమాట. కస్టమర్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, డాక్యుమెంటేషన్ క్రియేట్ చేయడం కానీ, ప్రజెంటేషన్ క్రియేట్ చేయడం కానీ, అవన్నీ మెయింటైన్ చేయడం కానీ, కమ్యూనికేషన్ పరంగా కానీ సో వీళ్ళైతే ముందుకైతే వెళ్ళవలసి అయితే ఉంటుందండి.
అదేవిధంగా వీళ్ళు కోఆర్డినేట్ చేస్తూ ఉండాలి, అంటే బ్యాంకింగ్ కస్టమర్స్కి హౌసింగ్స్ లోన్స్ మీద కానీ పేమెంట్స్ మీద కానీ, సో ఈ విధమైనటువంటి దాని మీద అయితే వీళ్ళు జాబ్ రోల్ అయితే ఉంటుందండి. మరి ఈ ఉద్యోగానికి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుంటే లాస్ట్ డేటు 13/7/2025 అండి. సో మనకి కేవలం 2 రోజుల టైం మాత్రమే ఉంది కాబట్టి ఈ 2 రోజుల్లో ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి అండి. సో ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అప్లై చేసేటువంటి లింక్ యొక్క డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. సో అందులోకి వెళ్ళి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని నోటిఫికేషన్ చదివి ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్లోనే మీకు ఏదైనా అవకాశం లాంటిది ఉంటే ఇంటర్వ్యూ దగ్గర రికమెండేషన్ కానీ లాంటిది అయితే ఉపయోగించుకోండి అండి. సో ఇంటర్వ్యూ అయిపోయిన వెంటనే మనకి రిజల్ట్ అనేది అనౌన్స్మెంట్ చేస్తారండి. సో 1 or 2 డేస్లోనే మనకి ఉద్యోగం ఉందా లేదని క్లారిటీ కూడా మనకైతే వచ్చేస్తుందండి. గుర్తుపెట్టుకోండి అండి, ఇవన్నీ ప్రజెంట్ కాంట్రాక్ట్ పోస్టులు మళ్ళీ రెన్యువల్ చేస్తారండి. లాస్ట్ టైం కూడా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసాం. అందులో ఎన్విరాన్మెంట్కి సంబంధించిన పోస్టులు అయితే రిలీజ్ చేశారు. బట్ మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఎన్విరాన్మెంట్కి చెందిన పోస్టులు కూడా ఉన్నాయి. దానికి అప్లై చేసుకుంటే లాస్ట్ డేటు 18/7/2025 అండి. కాబట్టి ప్రతి ఒక్కరు క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు ఈ వీడియో పూర్తిగా చూసి ఈ ఉద్యోగాలకైతే అప్లై చేయండి అండి. Thank you.